రాజు వెళ్ళిపోయాడని ఈరోజే సాయంత్రం తెలిసిందండి నాకు. పుట్టుకతోనే కళ్ళు దేవుడు చాలా దారుణమైన పరిస్థితిలో వాడిని తీసుకెళ్ళిపోయాడండి భూమి మీద నుంచి. లొకేషన్ నుంచి మిస్ కావడం వాడి దురదృష్టం. తిరిగి ఆ లొకేషన్స్కి రాక ఆ పొలాల వైపు వెళ్ళడం, అక్కడ వీడి పరిస్థితి చూసి డాగ్స్ అన్నీ అరవడం, భయంతో వీడు పొలాల వైపు వెళ్ళిపోవడం. నడవడం రాదు, నడవలేదు స్పీడ్గా, చెవులు వినబడవు. అబ్జర్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది, వినడానికి ట్రై చేస్తూ ఉంటుంది, చూడడానికి ట్రై చేస్తూ ఉంటుంది. కళ్ళు చెవులు లేవు కదా. అది చూసి అక్కడ ఒక ఫ్యామిలీ పొలాల దగ్గర ఉన్న వాళ్ళు పిచ్చి లేసింది అనుకొని కొట్టి చంపేశారంట అండి రాజుని. నాకు ఈరోజే తెలిసింది. అన్ని రకాలుగా ఎంక్వైరీ చేస్తూ పోతూ వస్తుంటే ఈరోజు తెలిసిందండి, కన్ఫర్మ్ చేశారు. చూడలేని పరిస్థితి, బ్యాగులో కట్టి పడేశారంట. ఏమీ చేయలేను. వారం రోజులు పిచ్చోళ్ళలాగా తిరిగానండి పొలాల వెంట, గట్ల వెంట, చెరువులు, డ్రైనేజీలన్నీ. వెళ్ళిపోయాడు విషాదంగా ముగిసి నన్ను వదిలేసి వెళ్ళిపోయాడండి రాజు.